AP schemes 2024. AP ప్రజలకు గుడ్ న్యూస్. ఇదొక్కటే మిస్ అయితే పథకాలన్నీ కట్టాని అంటున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 కింద ఏపీ స్కీమ్స్ రేషన్ కార్డులపై ఏపీ ప్రజలకు శుభవార్త. డిసెంబర్ 28లోగా మిస్ కాకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి నూతన రేషన్ కార్డులను అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. ration card లేని వారికి సంక్షేమ పథకాలు ప్రయోజనాలు అందకపోవడంతో ఈ ప్రక్రియ పెద్ద ప్రాధాన్యత ఇస్తుంది. ration card ప్రాధాన్యత: 1. ప్రతి నెల రేషన్ సదుపాయం పొందే ప్రధాన ఆధారం. 2. సంక్షేమ పథకాల లబ్ధి పొందేందుకు తప్పనిసరి పత్రం. 3. కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఆధారం. ration card లేనిదే నిత్య జీవితంలో గడపడం చాలా కష్టంగా ఉంది. దరఖాస్తు ప్రక్రియ ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ 2, 2024. దరఖాస్తు ముగింపు డిసెంబర్ 28, 2024. ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ration card లేని నిరుపేద కుటుంబాలు మాత్రం వైట్ ration card అప్లై చేసుకోవచ్చు. జనవరి 2025 నుంచి కార్డుల అందజేత ప్రారంభమవుతుంది. నూతన కార్డుల పంపిణీ మొదలవుతుంది. ప్రత్యక్ష అధికార సంబంధిత స్థానిక అధికారుల సమర్పణకు వస్తారు. అర్హత వివరాలు వచ్చేసి రాష్ట్ర పౌరసత్వం దరఖాస్తుదారుడు ఏపీ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఆదాయ ప్రమాణం వచ్చేసి కుటుంబ ఆదాయాన్ని తగిన పత్రాలు అందించాలి. నివాస పత్రాలు దరఖాస్తు సమర్పణ సమయంలో అవసరమైన వివరాలు అందజేస్తే సరిపోతుంది. ప్రభుత్వం చేపట్టిన ముఖ్య చర్యలు: డిసెంబర్ 28లోగా అన్ని దరఖాస్తులు పరిశీలన చేసి అర్హులకు రేషన్ కార్డుల మంజూరు. ration card లేని కుటుంబాలకు సంక్షేమ పథకాల లబ్ధికి కల్పించే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ముఖ్యమైన సూచనలు: డిసెంబర్ నెలలో తప్పనిసరిగా దరఖాస్తు చేయండి. అవసరమైన పత్రాలు ముందుగానే సిద్ధం చేసుకోండి. అధికార ప్రకటనలు పరిశీలించండి. మీరు ఇంకా ration card కోసం దరఖాస్తు చేయలేదా? వెంటనే అప్లై చేయండి. డిసెంబర్ 28కి ముందున్న అన్ని పత్రాలను సిద్ధం చేసుకోండి. ration card దరఖాస్తు ప్రక్రియ తరచూ అడిగే ప్రశ్నలు మీకు డౌట్లు రావచ్చు. కొత్త ap ration card ఎవరు దరఖాస్తు చేసుకోవాలంటే అర్హులైన కుటుంబాలు మీ సేవ కేంద్రం లేదా అధికార ప్రభుత్వ వెబ్సైట్ ద్వారా 2024 డిసెంబర్ 2 నుంచి కొత్త ap ration కార్డులు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాలు ముందుగా సిద్ధం చేసుకోండి. ration card దరఖాస్తుకు చివరి తేదీ ఏమిటి? ration card దరఖాస్తు చేసుకోవడం చివరి తేదీ 2024 డిసెంబర్ 28. ఈ తేదీ దరఖాస్తు తర్వాత స్వీకరించబడవు. ఏపీ కొత్త ration card దరఖాస్తు చేయడానికి అర్హతలు ఏమిటంటే అర్హతలు ఉన్న వారు కొత్త ap ration card దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. మీకు మీ కుటుంబంలో ఇప్పటికే ration card ఉండకూడదు. ప్రభుత్వం నిర్ధారించబడిన ఆదాయ ప్రమాణాలను మీరు పాటించాలి. ration card దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఏమిటంటే నివాస రుజువు, ఆధార్ కార్డు, ఓటర్ ఐడి మొదలైనవి, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పాత ration card వివరాలు ఉంటే. కొత్త ration కార్డులు ఎప్పుడు అందజేస్తారు? అర్హత గల దరఖాస్తులకు 2025 జనవరి నెలలో కొత్త ration కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. సంక్రాంతి పండుగకు ముందుగా అందజేయాలని లక్ష్యం ఉంచారు. కొత్త ration కార్డుకు దరఖాస్తు చేయకుండా పాత కార్డును నవీకరించవచ్చా?
అవును, మీ పాత రేషన్ కార్డులో చిరునామా మార్పు లేదా కుటుంబ సభ్యుల వివరాలను నవీకరించవచ్చు. దానికి మీరు మీ సేవ కేంద్రాన్ని సంప్రదించాలి. ration card లేకుంటే మీ అధిక సంఖ్యలో ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హత పొందలేరు. అందులో రేషన్ సరఫరా కూడా ఉండటం వల్ల మీరు అర్హులై ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవడం ముఖ్యమైనది. ration card దరఖాస్తు స్థితిని ఎలా తనిఖీ చేయాలంటే మీ దరఖాస్తు స్థితిని ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారి వెబ్సైట్ ద్వారా లేదా సమీప మీ సేవా కేంద్రం ద్వారా తెలుసుకోవచ్చు. దానికి మీ దరఖాస్తు రెఫరెన్స్ నెంబర్ అవసరం. ration card దరఖాస్తు ప్రక్రియ ఎటువంటి ఫీజు ఉంటుందా? ration card దరఖాస్తు ప్రక్రియ ఎటువంటి ఫీజు లేదు, ఇది పూర్తిగా ఉచితం. అయితే మీ సేవా కేంద్రంలో మాత్రం పత్రాల ప్రక్రియకు చిన్న మొత్తంలో సేవా ఫీజు ఉండవచ్చు. ap ration card online దరఖాస్తు చేసుకోవచ్చా? అవును, మీరు ఏపీ పౌరుల శాఖ అధికారి పోర్టల్ల ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో అవసరమైన పత్రాలను సరైన రూపంలో అప్లోడ్ చేయండి. మరింత సమాచారం కోసం మన వెంకట రాయవరపు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.